V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చెట్టు ఎక్కు, చెట్టు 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 రాయ్ చెట్టు ఎక్కరా.
Welcome to iDream news. This is Pavan. ప్రస్తుతం kamareddy, Sangareddy, Medak జిల్లాలలో అయితే తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. వర్షం కారణంగా అక్కడ రోడ్లు మొత్తం జలమయమైపోయాయి. రోడ్లు మొత్తం నదుల రూపంలో ప్రవహించడం జరుగుతుంది. దాదాపు మనిషి మునిగిపోయే లోతు వరకు అక్కడికైతే నీళ్లు చేరడం జరిగింది. ఆ జిల్లాల్లో రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. సో అంటే దాదాపు చాలా మంది ఆ ట్రాఫిక్ లో ఆ నీళ్ళల్లో ఇరుక్కుపోవడం జరిగింది. మనం కొన్ని విజువల్స్ చూపిస్తాను చూడండి మీకు. ఆ లోపల ఆ కార్ అయితే పోతుంది. పక్కన ఒడ్డు నుండి, అంటే అక్కడ ఒడ్డు నుండి చాలా మంది అరుస్తూ ఉండడం జరుగుతుంది. సో అక్కడ దగ్గర ఏదైనా చెట్టు ఉంటే చెట్టు ఎక్కండి, తొందరగా కాపాడుకోండి, మీరు బయటికి రండి అని చెప్పేసి వాళ్ళకి వినిపించే విధంగా ఇక్కడ ఒడ్డు నుండి కేకలు వేయడం జరుగుతుంది. కానీ అక్కడ కారు మాత్రం పెద్ద పెద్ద కార్లే కొట్టుకుని పోయే పరిస్థితి అయితే నెలకొనింది. అంటే దాదాపు రోడ్ల మీద ఆ స్థాయిలో నీళ్లు చేరి దాదాపు కార్లు కొట్టుకునే పరిస్థితి అయితే నెలకొనింది. మరి ఎంతమంది ప్రాణ నష్టం జరిగిందో ఏంటో ఇంకా వివరాలు అయితే బయటికి రాలేదు. కానీ నిన్న కురిసిన భారీ వర్షానికి కారణంగా, అదే అంతకు ముందు నుంచే అక్కడ ఆ జిల్లాలలో పడుతున్న వర్షం కారణంగా మొత్తం ప్రాజెక్టులు అయితే పోచారం ప్రాజెక్టు కూడా తీవ్ర ప్రమాద స్థాయిలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ వాడు వరద ఉధృతి మొత్తం రోడ్డును మొత్తం కోసుకొని పోవడము, ఆ ప్రాజెక్టులో ఉన్న ఆ డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. మొత్తం పగిలిపోయి నీళ్లు అయితే పారడం జరుగుతుంది. ఆ పోచారం ప్రాజెక్ట్ విజువల్స్ కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి, ఒకసారి చూడండి. అంటే ఈ రేంజ్లో వరద పడుతుంది. ఎందుకంటే ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లో కూడా ఎంత గొప్పగా చెప్పుకున్నా కానీ వరద వచ్చిందంటే మాత్రం హైదరాబాద్ మొత్తం వణికిపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, రోడ్ల నిండా నీళ్లు చేరడం జరుగుతుంది. సో నిన్న హైదరాబాద్కి ఎలాంటి ప్రమాదం అయితే లేదు. కానీ kamareddy, సంగారెడ్డి, మెదక్ ఈ జిల్లాల్లో అయితే ఎక్కువగా వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. మిగతా జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే చిన్న పిల్లల హాస్టల్స్, బాయ్స్ హాస్టల్ మొత్తం ఈ లోతు నీళ్లు రావడం జరిగింది. మీరు క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. పాపం హాస్టల్స్లో ఉన్న చిన్న పిల్లల్ని అయితే అందరూ ఇక్కడ భుజం మీద ఎక్కించుకొని ఆ సురక్షిత ప్రాంతాలకి తరలించడం జరుగుతుంది. సో హెలికాప్టర్ల డ్రోన్లు పెట్టి ఫుడ్, కాలువ యువతలకి అవతల ఇరుక్కున్న వాళ్ళకి డ్రోన్లు పెట్టి ఫుడ్ ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో ఆ వరద ఉధృతి ఉంది, ఏ స్థాయిలో వరద కొట్టుకొని పోతున్నారు ప్రజలు అని చెప్పేసి. పెద్ద పెద్ద కార్లు కొట్టుకొని పోవడం జరుగుతుంది. గణేష్ మండపాలు అన్నీ మునిగిపోవడం జరిగింది. అంటే ఈ స్థాయిలో ఉన్నప్పుడు గవర్నమెంట్ని మాకు సహాయం చేయండి అని చెప్పేసి ఒక అతనైతే సెకండ్ స్టేర్లో ఉండి కానీ మాకు మొత్తం మునిగిపోయింది, ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి, మమ్మల్ని ఎవరైనా కాపాడేయండి అని చెప్పేసి ఒక అంటే నడవలేని స్థాయిలో ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఒక పాప ఉంది, ప్లీజ్ మాకు వచ్చి హెల్ప్ చేయండి, గవర్నమెంట్ ఎవరైనా చూడండి అని చెప్పేసి సోషల్ మీడియాలో సహాయం అడగడం జరుగుతుంది. అంటే ఫోన్లు చేస్తున్నారు సోషల్ మీడియాలో ఏ విధమైన కానీ చాలామంది సోషల్ మీడియాలో పరంగానే వాళ్ళకి సహాయం అడిగి వాళ్ళు ఉన్న పరిస్థితిని అయితే సోషల్ మీడియా ద్వారా వివరించడం జరుగుతుంది. సో ఇది పరిస్థితి. మరి ఈ విధంగా మరి గవర్నమెంట్ కూడా చాలా వీలైనంత వరకు అయితే వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. సంగారెడ్డిలో అయితే ఇంకా దారుణమైన వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ బిల్డింగ్లు కూడా మునిగిపోవడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే దాదాపు సగం మునిగిపోయిన పరిస్థితి ఏర్పడింది. అంటే కార్లు ఎగిరిపోవడం, కార్లు రోడ్డు మీద కార్లు తేలుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. దాదాపు అంటే నిస్సహాయ స్థితిలో అయితే చాలా మంది అక్కడ ప్రజలు ఉన్నట్లు ఆ పెంట్ హౌస్లల్లో బిల్డింగ్లలో ఇరుక్కొని పోయి అదే ఇంట్లో ఉండి సహాయం కోసం ఎదురు చూస్తున్నట్టే తెలుస్తుంది. సో గవర్నమెంట్ కూడా పోలీసు వాళ్ళు కూడా మహిళల్ని వాళ్ళకి వీలైనంత వరకు ఆ మహిళల్ని తరలించడము, చాలా సహాయ కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఫుడ్ కూడా పైన డ్రోన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి వాతావరణం నెలకొనింది. ముఖ్యంగా మీ ఏరియాలో ఎవరైనా ఉంటే డెఫినెట్లీ సహాయం చేయడానికి అయితే ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళకి వీలైనంత వరకు అయితే సహాయం చేస్తున్నారు. సో ఏదేమన్నా అలర్ట్గా ఉండండి, వీలైనంత వరకు అయితే సురక్షిత ప్రాంతాల్లోనే ఉండండి. దిగువ ప్రాంతాల వాళ్ళు మీకు తెలుస్తుంది కదా వరద ఉధృతి, ఆ వరద వాతావరణం తెలిసినప్పుడు వెంటనే భయపడకుండా ఆ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి మీ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఐడ్రీమ్ నుంచి కూడా మీకు చెప్పేది ఒకటే, ఆ వరద ఉన్నప్పుడు కూడా ఏం కాదులే అని చెప్పేసి వెళ్ళడము, నిర్లక్ష్యంగా ఆ వాటర్ వెళ్తున్నప్పుడు బండ్లతో వాటిని దాటే ప్రయత్నం అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే ఆ వరద ఉధృతిని మీరు ఆపుకోలేరు. ఒక సడన్గా ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్లీ ఇలాంటివన్నీ జాగ్రత్తలు పాటించండి, ప్రాణాలను కాపాడుకోండి. సో బాయ్స్ హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే ఆ పైకి ఉండే ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ సహాయము వీలైనంత వరకు అడిగేసి మీకు ఆ ఫుడ్ నిత్యావసర సరుకులు ఏదైతే ఉందో అది డెఫినెట్లీ అడిగి తెప్పించుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఇది కొన్ని జిల్లాల్లో అయితే రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది, కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. మరి ఈ వాన ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇప్పుడే వాన స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అదేవిధంగా తెలంగాణలో చాలా వాటికి జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు కదా, ఆ జిల్లాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఐడ్రీమ్ నుంచి కోరుకోవడం జరుగుతుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.